నమస్కారం. Divya Anugraham ప్రేక్షకులకి స్వాగతం. ఇవాళ రోజున శనీశ్వర స్వామి అంటే నవగ్రహాల్లోకి అత్యంత ముఖ్యమైన గ్రహము శనీశ్వర స్వామి. ఈయన సూర్యుని పుత్రుడు. అటువంటి శనీశ్వర స్వామి మేడ్చల్ మండలంలోని భైరవగుట్టలో అభయ శనేశ్వర స్వామిగా రెండు వేల మూడు ఇరవై ఏడవ తారీఖు రోజున ఫిబ్రవరి నెల చిత్రభానునామ సంవత్సరంలో ప్రతిష్ఠ చేయబడింది. అక్కడ మొట్టమొదటి తైలాభిషేకము మార్చి ఒకటి రెండు వేల ఇరవై మూడు శని త్రయోదశి మరియు మహాశివరాత్రి కలిసి వచ్చిన రోజున ప్రప్రథమంగా అక్కడ అభిషేకం జరగబడింది. ఈ విషయాన్ని ఇవాళ పర్టికులర్గా తెలియజేయటం ఎందుకంటే శనేశ్వరుడు ఇవాళ అంటే జూలై జూన్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు రోజున కుంభరాశి నుంచి మళ్ళా రెట్రోగేట్ అయ్యి నవంబర్ ఐదో తారీఖు వరకు మళ్ళా తన స్థానాన్ని వెనక్కి మారుతున్నారు. దీనికి సంబంధించి శనిగ్రహం యొక్క గ్రహాలలో తొమ్మిది గ్రహాల్లో శనిగ్రహం యొక్క విశిష్టత, ఇంపార్టెన్సు, ఆయన దేని దేనికి అధిపతి, ఆయన ఐశ్వర్యకారకుడు, ఆయుష్కారకుడు, ఇట్లా కొంతమంది చెప్పినట్టుగా బండి నుంచి ఓడం చేస్తారు, ఓడ నుంచి బండిని చేస్తారు. ఎటువంటి పరిస్థితినైనా క్రియేట్ చేసి మనిషికి కావలసిన అభ్యుదయ భావము కానీ నిజమేమిటో తెలియజెప్పే ఏకైక గ్రహము శనేశ్వర గ్రహం. ఈ శనేశ్వర స్వామి ఎక్కడ రావల్కోల్లో భైరవగుట్టలో కొలువై ఉన్నారు. ఈ స్వామివారి తిరోగమనము అంటే ఈ Retrogration పీరియడ్ ఏదైతే ఉందో శనేశ్వర స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందాలి అంటే శనేశ్వర స్వామి ఇక్కడ ఆయన గురువు అయిన కాలభైరవుడితో పాటు ఉన్నారు కనుకనే ఇక్కడ అభయ శనేశ్వర స్వామి అయ్యారు. అభయ శనేశ్వర స్వామిని పంతొమ్మిది వారాలు క్రమం తప్పకుండా వచ్చి తిల తైలాభిషేకాలు చేసుకుని శ్రద్ధతో వారికి కావలసిన ధర్మపరమైన కోరికలు ఏవి అడిగినా కానీ తీర్చే ఏకైక గ్రహం శనేశ్వర స్వామి. నా విన్నపం ఏమిటంటే ఇవాళ రోజున శనీశ్వర స్వామి తిరోగమనం చెందుతున్నారు కాబట్టి ఏ ఏ రాసుల మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఎవరెవరికి ఏలినాటి శని ఉన్నది, ఎవరికి అర్ధాష్టమ శని ఉన్నది, ఎవరికి అష్టమ శని ఉన్నది, శని ఏ రాశిలో ఉంటే ఏ ప్రభావాలు ఉంటాయి, శనీశ్వరుడు ఎక్కడెక్కడుంటే ఎటువంటి ఫలితాలు రావచ్చు, దుష్ఫలితాలు కూడా రావచ్చు. కానీ దుష్ఫలితం వచ్చినా కానీ దాన్ని సత్సంకల్పంతో దాన్ని మార్చుకోవాల్సిన మార్గాలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా తెలియజేయటం కోసమే దివ్యానుగ్రహం అనేది మొదలుపెట్టడం జరిగింది. ఈ విషయాన్ని ఇవాళటితో మొదలవుతున్న ఈ శనీశ్వరుడి కుంభరాశి నుంచి తిరోగమనం నుంచి మొదలుపెట్టి శనీశ్వర స్వామి గురించి సంపూర్ణ వివరాలని వచ్చే వీడియోలో తెలియజేస్తాం. నమస్కారం.